నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు, ఏ విద్యలు అనుకూలం, వచ్చే అనారోగ్య సమస్యలు, వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది, అదృష్ట సంఖ్యలు, వీరు ఆరాధించవలసినటువంటి దైవం ఏమిటి, ఇంకా అనేక విశేషాలు విషయాలు ఇప్పుడు చూద్దాం. ముందు ఈ నక్షత్రం ఆకారం ఏ విధంగా ఉంటుంది. కోపించి గంతులు వేస్తున్నటువంటి సింహం యొక్క ఆకారంలో 5 నక్షత్రాల యొక్క సమూహమే ఈ మూలా నక్షత్రం. కుప్యతే సరిపంచాని. ఇది ఈ మూలా నక్షత్రం కషాయవర్ణం, రాక్షసగణం, అధోముఖం, వరుణ మండలానికి చెందిన నక్షత్రం. నక్షత్ర పురుషునికి మూలా నక్షత్రం పాదాలు అవుతాయి. మూలా నక్షత్రంలో పుట్టిన వారికి దోషాలు బాలారిష్టాలు అనేవి ఉంటాయి. మూలా నక్షత్రం బాలారిష్ట నక్షత్రం. ప్రత్యేకించి 2-3 పాదాల్లో పుట్టిన వారికి ఎక్కువ దోషం కలుగుతుంది. శాంతి నక్షత్రంతో పాటు బాలారిష్ట నక్షత్రం కావడంతో తగు రీతిగా శాంతి ప్రక్రియలు అనేది పుట్టినప్పుడు చేసుకోవాలి. ఇక వీరి లక్షణాలు చూసుకుంటే ఈ మూలా నక్షత్రం వారు ఏ విధంగా ఉంటారు. ఈ నక్షత్రం 4 పాదాలు ధనుస్సు రాశిలో ఉంటాయి. ధనుస్సుకి అధిపతి గురుడు. గురుడు సంతానానికి, జ్ఞానానికి, వివిధ శాస్త్రాలకే కారకుడిగా చెప్పబడ్డాడు. మూలా నక్షత్రానికి మోక్షకారకుడైనటువంటి కేతువు అధిపతి అవుతాడు. కేతువు గురుని యొక్క ప్రభావం, లక్షణాలు వీరిపై ఎక్కువగా ఉంటాయి. ఈ నక్షత్రానికి అధిదేవత నిరృతి అనే రాక్షసుడు. జంతువు ఏంటంటే మగ కుక్క. అధినాయక గ్రహం కేతువు. జంతు సంకేతం మగ కుక్క. గుర్తు ఏమిటంటే గంతులు వేస్తున్నటువంటి సింహం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఆకర్షణీయంగా, ఉత్సాహం కలిగి ఉంటారు. కోపం, వేగవంతంగా ఆలోచించడం, ఎప్పుడూ హుషారుగా ఉండడం వీరి లక్షణాలుగా చెప్పచ్చు. నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కారకుడు కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన వారు పాపపుణ్యాలు, దైవభక్తి, కర్మ సిద్ధాంతం వీటిపై నమ్మకం ఉంటాయి. అదే జాతకంలో చెడు పరిస్థితులు, కేతువు చెడిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే లగ్నాధిపతి చెడిపోయినప్పుడు ఈ నమ్మకం అనేది అతి నమ్మకంగా ఏర్పడుతుంది. చాదస్తం, మరీ ఎక్కువ చాదస్తం కలిగిన వారుగా చెప్పచ్చు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దైవ సంబంధ కార్యక్రమాలకు ఖర్చు చేయడం, వాటిలో పాల్గొనడం, తీర్థయాత్రలు, ధార్మిక కార్యక్రమాల ధనాన్ని ఖర్చు చేయడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి ఈ లక్షణాల కారణంగా ముందు చూపు లేకపోవడం, ఊహల్లో ఏదో ఊహించుకుని అవి ఆచరణ సాధ్యం కానప్పుడు అంత తొందరగాను నిరాశకు గురవుతారని చెప్పవచ్చు. చెప్పాం కదా, అతి చాదస్తం జాతకంలో లగ్నాధిపతి చెడినప్పుడు గోడ కొట్టిన బంతిలా అంత తొందరగానే వీటి నుండి బయటపడతారు. ఈ నక్షత్రం వారికి ప్రాపంచిక విషయాల కంటే పారలౌకిక చింతన మీద దృష్టి ఎక్కువగా ఉంటుంది. వీరికి ఈరోజు వాస్తవం అనిపించింది రేపు మాయగా కనిపిస్తుంది. ఇవాళ సత్యం రేపటి మిథ్య కావచ్చు. అందువల్ల వీరి దృష్టిలో వాస్తవాలు, బంధాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. వీరి కల్లో ఉన్నట్లు మిగిలిన వారికి చూసిన వారికి కనిపిస్తుంది. ఈ నక్షత్రం ధనురాశికి సంబంధించింది కావడంతో గురుడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. లోకజ్ఞానం, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలోని సుఖాలను, అన్ని సుఖాలను అనుభవిస్తారు. సుఖవంతమైన జీవితం ఉంటుంది. ఒక్కొక్కసారి వీరి ఆలోచన విధానమే ప్రత్యేకంగా ఉంటుంది. మరో కోణంలో వీరికి ఆలోచనలే తప్ప అనుభూతులు పట్టవన్నట్టుగా ఉంటారు. ఎంతో సన్నిహితులైన వారితోడు వీళ్ళ యొక్క అనుభూతులు అనేది పంచుకోరు.
శాస్త్ర నిర్వచనం అనుసరించి మూలా నక్షత్రంలో పుట్టినవారు సుఖశాలి, ధన వాహనాలు కలవారు, హింస చేయువారు, బలం కలిగిన వారు, శాశ్వతులైన వారు, శాశ్వతమైన పనులు చేసేవారు, శత్రుఘాతకులు అవుతారని చెప్పబడింది. ఇక విద్యా సంబంధంగా చూసుకుంటే ఈ నక్షత్రం వారి మీద గురుకేతువుల యొక్క ప్రభావం ఉంటుందని చెప్పుకున్నాం. ఈ కారణం చేత వీరికి విద్య అనేది సాఫీగానే సాగుతుంది. సాధారణంగా మేధస్సుతో కూడిన విద్యలో సంగీతం, బిజినెస్ మేనేజ్మెంటు, న్యాయశాస్త్రం, తత్వశాస్త్రం సంబంధించినటువంటి విద్యలు వీళ్ళకి బాగా రాణింపు ఉంటుందని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయానికి చూస్తే స్వతంత్ర వృత్తుల్లోనూ వీళ్ళు బాగా రాణిస్తారు. పబ్లిక్ స్పీకర్లుగాను, రచయితలుగా, తత్వశాస్త్రం ఉపాధ్యాయులుగా, న్యాయవాదులు, రాజకీయ నాయకులు, ఫార్మాసిస్టులుగా బాగా రాణింపు అనేది ఉంటుంది. వీరు తమ శక్తి కొద్దీ కష్టపడతారు. స్వదేశంలో కంటే విదేశాల్లో ఎక్కువగా రాణింపు పొందే అవకాశం ఉంటుంది. ఇంకా అది జాతక ప్రభావం కూడా ఉంటుంది. అటువంటి యోగం ఉన్నప్పుడు విదేశాల్లో రాణింపు అనేది ఉంటుంది. వ్యాపారాల విషయానికి వస్తే వ్యవసాయానికి సంబంధించినటువంటి విత్తనాలు, పండ్లు, కూరగాయలు వంటి వ్యాపారాలు వీళ్ళకి బాగా రాణింపు ఉంటుంది. ఇక నివాసం, ఎక్కడ నివాసం ఉంటే యోగదాయకంగా ఉంటుంది, ఎటువంటి ప్రదేశాలను ఇష్టపడతారు. ఈ నక్షత్రం వరుణ మండలానికి చెందింది. పట్టణ స్థానాన్ని సూచించే నక్షత్రం కావడంతో పట్టణాల్లో నీటి తావులు అంటే చెరువులు, నీటి కుండలు, నదీ తీరాలు ఆనుకున్నటువంటి ప్రదేశాలు, కాలనీలు, ఇటువంటి ప్రదేశాలకు వీళ్ళు ఇష్టపడతారని చెప్పవచ్చు. ఇక ఆరోగ్య విషయం చూసుకుంటే మూలా నక్షత్రం వారికి వాత సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. తొడలు, మోకాళ్ళకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. సయాటికా, నాడీ మండలానికి సంబంధించినటువంటి రోగాలు, దేహస్థౌల్యం, ఇస్నోఫీలియా, లివర్కి సంబంధించినటువంటి వ్యాధులు, మనోవేదన ఎక్కువగా ఉంటాయి. దురలవాట్లు తొందరగా వదలవు. వీళ్ళకి దురలవాట్లు కానీ పట్టుకుంటాయంటే తొందరగా వదలవని చెప్పచ్చు. స్త్రీలకు రుమాటిక్ నొప్పులు, నడు నొప్పులు ఎక్కువగా పీడిస్తాయి. ఈ నక్షత్రంలో వ్యాధులు ప్రారంభమైతే అవి ఎక్కువ పీడన కలిగిస్తాయి. 9 రోజుల పీడన కలిగించి ప్రాణభయాన్ని కలిగిస్తాయని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు చెప్పినటువంటి రోగాలన్నీ కూడా వచ్చేస్తాయని అయితే భయపడాల్సిన అవసరం లేదు. జాతకంలో చెడు స్థితి, చెడు గ్రహదశలు నడిచినప్పుడు 6వ స్థానానికి 12వ స్థానానికి సంబంధించి ఉన్నప్పుడు ఇటువంటి రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు జాతక పరిశీలన చేయించుకుని తగు రీతిగా శాంతి ప్రక్రియలు చేసుకోవడం మంచిది. స్త్రీల విషయం చూసుకుంటే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలు అయితే ఎటువంటి దోషం ఉండదు, పుత్ర సంతానవతి అవుతుందని చెప్పబడింది శాస్త్రంలో. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. సన్నగా, పొడవుగా, పొట్టిగా, పొడవుగా కానీ పొట్టిగా కానీ స్థూల శరీరులుగా ఉంటారు. చంచల స్వభావం ఉంటుంది. దయాగుణం అధికంగా ఉంటుంది. చక్కగా మాట్లాడే నేర్పు ఉంటుంది. పరిస్థితులకు అనుగుణంగా తమను తాము మలుచుకుంటారు. బంధువులు ఎక్కువగా ఉంటారు. విద్యలో ఆటంకాలు ఎదురైనా దానిని అధిగమించి ఉన్నత విద్యను అభ్యసిస్తారు. ఉన్నతోద్యోగంలో చేస్తారు. పొగడ్తలకు లొంగిపోతారు. అన్ని సమయాల్లో ధైర్య సాహసాలు చూపిస్తారు, కలిగి ఉంటారు. సరైన అవగాహన రాకముందే వివాహం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
దాంపత్య జీవితం సుఖవంతంగానే సాగుతుంది. ఆరోగ్యం సామాన్యంగానే ఉంటుంది. అన్న వస్త్రాలకు లోటు ఉండదని చెప్పవచ్చు. ప్రేమ వివాహ జీవితం చూసుకుంటే మూలా నక్షత్రానికి జంతు సంకేతం మగ కుక్క. ప్రతి విషయంలోనూ గోప్యంగానే ఉంటారు. లైంగిక విషయాల్లో చురుకుదనాన్ని ప్రదర్శించరు. తొందరపడి ముందుకు రారు. ఎక్కడ చులకనైపోతానేమో అనే భయం ఉంటుంది. ఇష్టాన్ని ఆకర్షణ బయటకు ప్రదర్శించిన కోరికలు మాత్రం అదుపులోనే ఉంచుకుంటారు. నమ్మకం కుదిరితే ఎంతైనా నమ్ముతారు. ప్రేమలో పైన చెప్పుకున్నట్లు ఉండడంతో వీరు ప్రేమను అనుభవించలేరు, ఆస్వాదించలేరు. వీరికి వ్యామోహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ బలహీనత వల్ల కొందరికి బానిసలయ్యే అవకాశం ఉండే అవకాశం ఉంటుంది ఎక్కువ శాతం. వీళ్ళకి ఏ సంవత్సరాలు అనుకూలంగా ఉంటాయి అంటే 19, 20, 28, 29, 37, 38, 46, 55, 63. సాధారణంగా ఈ సంవత్సరాలు యోగవంతంగా గడుస్తాయి. అదృష్ట సంఖ్యలో 2, 8, 3, 4. అదృష్టవారాలు సోమ, బుధ, శనివారాలు. వీరు ప్రత్యేకించి ఆరాధన చేయవలసినటువంటి దైవం ఏంటంటే ఈశ్వరుడు, గణపతి స్వామి.